ఒక ఊరిలో రాణమ్మ తన భర్త ఒక చిన్న ఇంట్లో ఉండేవారు. వాళ్ళ ఇంటి ఎదురుగుంటా కొత్తగా ఒక కుటుంబం గృహప్రవేశం చేసింది. ఆ ఇంటిని చూసిన దగ్గర నుంచి రాణమ్మ ఎంతో కుళ్ళుబోతుతనంతో అసూయగా చూస్తూ ఉండేది. కొత్త ఇంటి శాంత భర్త
శాంత, కాయగూరలు తెచ్చాను, తీసుకో
అని చెప్పారు. శాంత తన భర్త తెచ్చిన కాయగూరలన్నింటినీ సర్దుకోవడం మొదలుపెట్టింది. వాటిని బయట నుండే చూసిన రాణమ్మ, వదినా వదినా ఏం చేస్తున్నారు అంటూ వచ్చి ఆ కాయగూరలన్నింటినీ చూసింది. ఇన్ని కాయగూరలు ఎందుకు వదినా మీకు, మీరున్నదే నలుగురే కదా అంటూ మాట్లాడింది. దానికి శాంత, అది కాదు వదినా, మీ అన్నయ్య గారు ఎప్పుడూ ఎక్కువే తీసుకొస్తారు, తనకిదే అలవాటు అంటూ చెప్పింది. అన్ని కాయగూరలు పళ్ళు చూసేసరికి స్వార్థబుద్ధి పుట్టింది రాణమ్మకు. ఎలాగైనా సరే వాళ్ళింటికి రోజూ వెళ్ళి కాయగూరలు పళ్ళు ఏదో ఒకటి తెచ్చుకుంటూ ఉంటే నా డబ్బులు నేను ఆదా చేసుకోవచ్చు అనుకుంది. ఇక తన పథకం అమలు చేయడానికి, వదినా ఈరోజు 4 టమాటాలు ఇవ్వు, 4 వంకాయలు ఇవ్వంటూ రోజు ఇంటికి వెళ్ళి అడిగి తెచ్చుకోవడం మొదలుపెట్టింది. అలా చేయడంతో చాలా డబ్బు ఆదా అయింది రాణమ్మకి. వాటన్నిటినీ కూడా ఒక బాక్స్లో పెట్టుకుంది. చాలా డబ్బులే వచ్చాయి ఈ వెర్రిబాగులు పక్కింటి వాళ్ళ వల్ల, దీంతో మనం ఇల్లు కట్టుకోవచ్చు అనుకుంది. తన భర్త రాగానే మనం ఇల్లు కట్టుకుంటున్నామని చెప్పింది. దానికి భర్త,
మన దగ్గర ఎక్కడవే డబ్బులు ఇల్లు కట్టుకోవడానికి
అన్నాడు. మన పక్కింటి వాళ్ళని రోజూ ఏవో ఒక వస్తువులు అడుగుతూ మన ఇంట్లో వంట చేయకుండా ఆ డబ్బులన్నింటినీ నేను చాలా ఆదా చేశాను, దాంతో మనం పెద్ద ఇల్లే కట్టుకోవచ్చు అని చెప్పింది. దాంతో భర్త,
మొత్తానికి బాగానే ఆదా చేసావు
అన్నాడు. శాంత భర్త చాలా తక్కువ కాయగూరలు తీసుకురావడం చూసింది శాంత. అదేంటండి మరీ ఇంత తక్కువ తెచ్చారు అంది. దానికి శాంత భర్త,
ఏం చేయమంటావు, ఎక్కువ తెచ్చినప్పుడు దోబరాగా వాళ్ళకి వీళ్ళకి ఇచ్చావు. వాటిని పొదుపు చేసుకుందామని లేదు. ఇప్పుడు వ్యాపారం తగ్గిపోయింది, నేను మాత్రం ఎక్కడి నుంచి తీసుకురాను
అంటూ చాలా గట్టిగట్టిగా కేకలు వేశాడు శాంత మీద. అప్పుడు శాంత, అవును ఇదంతా నా తప్పే, ఆ పక్కింటావిడ మొత్తం దోచేసింది, ఏది అడిగితే అది ఇచ్చేసాం, ఇప్పుడు మాకు లేకుండా పోయింది అంటూ చాలా బాధపడింది. రాణమ్మ కొత్తింటి గృహప్రవేశం కూడా చేసింది. కానీ పక్కింటి శాంత వాళ్ళని కనీసం పిలవనైనా పిలవలేదు. వాళ్ళ మొహం కూడా చూడడం మానేసింది. నడమంత్రపు సిరి తలకెక్కిందాల్లా ప్రవర్తించడం మొదలుపెట్టింది. అదంతా బయట నుండే చూస్తున్న శాంత కుటుంబం, ఈ పక్కింటి వాళ్ళు ఎంత స్వార్థపరులు, మనల్ని ఉపయోగించుకుని కనీసం మనతో మాట్లాడడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు, ఇలాంటి స్వార్థపరుల మధ్య బ్రతకడం చాలా కష్టమని ఆ ఊరు వదిలి పక్క ఊరికి వెళ్ళిపోయారు.